ఈరోజు మనం బియ్యం రవ్వతో పులిహోర చేసుకుందామండి. చాలా బాగుంటుంది. దీన్ని చాలామంది పిండి పులిహోర అంటారు. చాలా సూపర్ టేస్టు. దీని కొలత ఎలా అంటే కరెక్ట్గా మనకి రవ్వ జల్లినట్టుగా ఉడకాలి అంటే అండి, ఒక డొక్కుకి 1.5 వాటర్ వేయాలి. ఇప్పుడు నేను 1.5 డొక్కులు తీసుకున్నాను కదా, దానికి 3 డొక్కులు వాటర్ వేస్తున్నానండి. ఇలా వేస్తేనే మనకి ఉడికినప్పుడు చక్కగా రవ్వ అంటుకోకుండా నీట్గా పూస పూసగా ఉంటుంది. దీనిలో కొంచెం ఆవాలు, లైట్గా సాల్ట్ వేసండి. దీన్ని ఫస్ట్ అట్టెసర్లాగా ఎగరబెట్టేయాలండి. ఇలా ఎగరబెట్టేసింది చక్కగా ఉడికి మనకి నీట్గా మనకి ఎలా కావాలో అలా రెడీ అయిపోద్ది. చూసారా, ఇలాగైంది. కరెక్ట్గా అడుగు పట్టకుండా నీట్గా ఉడికింది. చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనం చక్కగా ఒక ప్లేట్లో తీసుకొని ఆరబెట్టుకుందామండి. ఎందుకంటే ఆ వేడి మీదే ఉంచేస్తే కొంచెం మెత్తబడుతుంది. ఇప్పుడు దీనికి కావాల్సినవి చూడండి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, అల్లం, జీడిపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, ఇవన్నీ మనం పోపు పెట్టుకుందామండి. ఇంగువ, నిమ్మరసం. ఈ పల్లీ నూనెతో తాలింపు అండి చాలా టేస్ట్ ఉంటుందండి, కమ్మగా ఉంటుంది పల్లీ నూనెతో తాలింపు. ఇప్పుడు మనం దీన్ని పోపు చేసుకుందామండి. ఫస్ట్ పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు ఫ్రై చేసుకుందామండి. ఇవి ఎందుకంటే కొంచెం లేటుగా ఫ్రై అవుతాయి కాబట్టి ఈ రెండు ముందు ఫ్రై చేసుకోవాలి. ఇవి దోరగా కలర్ మారాక మిగతా యాడ్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలు తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారండి, అంత బాగుంటుంది. తిన్నట్టు కూడా ఉండదు ఎంత తిన్నా. చూస్తున్నారా, ఇలా చక్కగా దోరగా ఇవి ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం మిగతావి ఆవాలు కూడా చిటపటమంటాయి కదండి, అప్పుడు అల్లం యాడ్ చేసుకుందామండి. ఎందుకంటే అల్లం ముందుగానే వేపుకుంటే మనకి ఫ్లేవర్ బాగా దిగి చాలా టేస్ట్ ఉంటుంది. మా వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన చాలామందికి వీడియో వెళ్తుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఒక్క లైక్ కొట్టండి ప్లీజ్. ఇప్పుడు ఇలా ఆవాలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం మిగతావన్నీ యాడ్ చేసుకుందాం. జీడిపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ యాడ్ చేసేసుకుందామండి. జీడిపప్పు మాడిపోకుండా ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలండి.
ఇలా చూస్తున్నారు కదా, ఇలా దోరగా చక్కగా ఇలా ఫ్రై అయితే ఇది మంచి తాలింపు రెడీ అయిపోయి మంచి స్మెల్ వస్తుంటుంది కదా. అప్పుడు మనం ఆఫ్ చేసి ఈ తాలింపుని మనం రవ్వలో కలుపుకుందామండి. ఒక గుప్పుడు పచ్చి కరివేపాకు వేయండి. అంతా ఏగిపోయిన తర్వాత పచ్చి కరివేపాకు వేస్తే ఆ కరివేపాకులోని స్మెల్ అంతా ఆయిల్లో దిగి కమ్మటి వాసన వస్తుందండి. చాలా సూపర్గా ఉంటుంది. తర్వాత కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఇంగువ లేకపోతే అస్సలు మీకు పులిహోర తిన్న టేస్ట్ తెలీదు. ఇంగువ ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా కలిపి చక్కగా చూసారా, జీడిపప్పు దీన్ని మీకు మాడిపోకుండా ఉంది. అదే జీడిపప్పు మనం పచ్చిశనగపప్పుతో అది వేసామనుకోండి, జీడిపప్పు మాడిపోద్ది. కాబట్టి పప్పులన్నీ వేగాక జీడిపప్పు వేసుకుంటే దోరగా ఏగి మనం తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న రవ్వ ఉంది కదండి, అదంతా ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా నీట్గా ప్లేట్లో తీసుకొని తాలింపుని దీనిలో వేసేయాలండి. ఇలా వేసిన తర్వాత ఇందులో ఇప్పుడు నిమ్మరసం, నేను చిన్న హాఫ్ కేజీ రవ్వండి, నిమ్మకాయలు ఒక 4.5 తీసుకున్నానండి, చిన్న కాయలు. ఇలా మొత్తం పులుపు వేసేయాలి. మనం పులిహోరకండి పులుపు కొంచెం పులుపు తెలుస్తుండాలి చేసిన వెంటనే. ఒక 1 అవర్ ఆగి తింటే పులుపు బాగా పట్టి చాలా సూపర్గా ఉంటుందండి ఈ పులిహోర చేసిన. ఇప్పుడు దీన్ని మొత్తం ఎక్కడైనా ఉండలు ఉంటే దాన్ని మనం ఇలా మెదుపుకుంటా చక్కగా ఇలా కలిపేసుకోవాలండి. చూసారా ఎంత పొడి పొడిగా ఉందో. ఇది చూస్తుంటే మీకు ఎలా ఉంది, కొబ్బరి కూరలా అలా అనిపిస్తుంది కదా, కూరలాగా. ఇది ఒక వెరైటీ అండి, చాలా బాగుంటుంది. అన్ని పులిహోరలు చేస్తాం కానీ రవ్వ పులిహోర ఎవ్వరూ కూడా చేయరు. ఎందుకంటే కొలతలు కరెక్ట్గా ఉండకపోతే మాత్రం ముద్ద అయితే అస్సలు బాగుండదండి. రవ్వ ముద్దగా ఉందో అస్సలు బాగుండదు టేస్ట్. ఇలా రవ్వ ఇలా కొబ్బరి కూరలాగా పొడి పొడిగా ఉండాలండి. ఇలా నీట్గా మొత్తం ఎక్కడైనా ఉండలుంటే అలా మనం చేత్తో మెదుపుకొని స్మూత్గా చక్కగా ఇలా కలిపేసుకోవాలి మొత్తం. చూస్తున్నారు కదా, చాలా చక్కగా ఉంది. కలుపుతుంటే అసలు కలుపుతున్నట్టే లేదండి. అదే మనం రైస్తో చేసింది అయితే వేరేగా ఉంటుంది. ఈ బియ్యం రవ్వతో చేసింది ఉప్పిండి అంటారు చాలామంది, పిండి పులిహోర అంటారు. పిండి పులిహోర అంటే రవ్వతోనే చేయాలండి. రవ్వ మామూలుగా బియ్యం పిండితో కాదు, ఇలా చేసుకోవాలి.
ఇది ఎక్కువ వైశ్యాస్ చేస్తారండి, చాలా టేస్ట్ చేస్తారు. ఎందుకంటే ఇంగువ వేస్తారు కదా. నేను కూడా ట్రై చేద్దామని ఈరోజు వీడియో కోసం చేశాను, కానీ చాలా టేస్ట్ ఉందండి, మామూలుగా లేదు. ఇలా ముద్ద చేసుకొని అలా ఎండుమిర్చితో తింటే చాలా కమ్మగా ఉంటుందండి. చూశారు కదా, ఇదే పులిహోర. ఇది ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టిఫిన్ టైంలో కానీ లేదంటే స్నాక్స్ టైంలో కానీ చక్కగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వారాలప్పుడు కొంతమంది టిఫిన్ బదులు ఇది చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి, సూపర్ టేస్ట్.